మంత్రిత్వ శాఖ సక్సెస్ఫుల్గానే చేస్తున్నాడు, తన పార్టీ పరమైన బాధ్యతలు సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
స్ట్రెస్ ఫీల్ అవ్వట్ల.
హ్మ్.
స్ట్రెస్ బస్టర్స్ కిందన తన టీం ఉంది,
అవును. హ్మ్.
అందువల్ల రిలాక్స్డ్గా ఉండగలుగుతున్నాడు. ఎప్పుడైతే మెదడు రిలాక్స్ అవుతుందో మనిషి నవ్వుతా 10 మందితో మాట్లాడగలుగుతాడు.
ఆ! హ్మ్.
ఈ నవ్వుతా మాట్లాడుతున్నప్పుడు 10 మందికి మంచి చేయగలుగుతాడు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ఆ రూట్లో ఉన్నాడు లోకేష్,
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఆయన వెనకున్న టీమే ఒక పెద్ద సపోర్ట్ ఏమో లోకేష్ గారికి నిజంగా.
అది యాక్సెప్ట్ చేయాలి అంతే అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్, ఒకవేళ ఇందాక మీరు అన్నట్టు ప్రెసిడెంట్ గా ఇచ్చినా, లేదంటే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇచ్చినా, అధ్యక్షుడిగా ఇచ్చినా, ఏది ఇచ్చినా తర్వాత what next అనేది, అంటే ఈ టర్మ్ లోనే ముఖ్యమంత్రి పదవి ఆయనకి వచ్చే అవకాశం కానీ, ఆ నిర్ణయాలు కానీ, దానికి ఒక సంకేతం ఏమన్నా ఉంటుందా ఈ పదవి ఇవ్వడం, ఈ పోర్ట్ఫోలియో ఇవ్వడంతో?
అంటే పోర్ట్ఫోలియో ఇస్తే ఇక ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన చర్చ పక్కకి వెళ్ళిపోతుంది.
అవునా?
ఇవ్వకపోతే ఇక డైరెక్ట్గా సీఎంఏ ఇస్తారు అందుకని ఆగారు అనే పేరు వెళ్తుంది. అప్పుడు చంద్రబాబు గారు అధ్యక్షుడిగా ఉండి ఈయన్ని సీఎంగా ఉంచుతారు అనేటటువంటి చర్చ వెళ్తుంది.
అంటే ఇది ఆహా, ఓకే. అంటే ఒకవేళ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తేనా?
ఇవ్వకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినా లేకపోతే డైరెక్ట్గా ప్రెసిడెంట్ ఇచ్చినా అది ఇచ్చినప్పుడు చర్చ ఉండదు ఇక పెద్దగా.
హ్మ్. హ్మ్.
అంటే ఈ సీఎం గురించి చర్చ రాదు.
హ్మ్.
ఎందుకంటే ఇటు సీఎంగా చేయాలంటే అటు మోడీ ఒప్పుకోవాలా, పవన్ కళ్యాణ్ ఒప్పుకోవాలి.
హ్మ్.